Hi friends, welcome back to my channel. So friends, మీ అందరు ఎట్లా, మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాము. సో అందరికీ ముందుగా good evening, good evening, good evening.
Good evening friends, అందరికీ ఈరోజు నాగుల పంచమి శుభాకాంక్షలు.
పొద్దున గుడికి పోయినావు కదా నువ్వు?
గుడికి పోయినా, నన్ను రమ్మంటే రాలేదు. నేనైతే గుడికి వెళ్ళేసి వచ్చిన. మా Bubby గారు కూడా మిస్ అయింది. ఈరోజు ఉంటాను ఏడ్చింది కానీ పంపించేసిన స్కూల్కి అయితే.
సో ఇప్పుడైతే మేము స్కూల్కి అయితే పోయి మా Bubby అని తీసుకురానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. నేను ఎందుకు అని చెప్తుంటే నేను కూడా రావాలి రావాలంటుంది.
ఏ నువ్వు రావాలి, ఆమె రోజు ఏడుస్తున్నాడు.
ఎందుకు?
ఆడ స్కూల్ కాడ కొత్త gapchup బండి పడ్డది. ఆడ ఏదేదో ఐటమ్స్ అవుతున్నాయి, రోజు ఏడుస్తున్నాడు ఇప్పిమని.
అవునా? సరే మరి. సో ఫ్రెండ్స్, మా Bubby గారు అంటే డైలీ ఏడుస్తున్నట. అంటే వాళ్ళ ఫ్రెండ్స్ కూడా గప్చుపులు అలా తింటుంటే
అట్లా అసలు రోడ్డు పంట వస్తే షాప్స్ అయినాయి. ఆడ ఒక gapchup బండి అయింది, షాప్ అయింది. ఆడ మంచిగా కుర్కురాలు వేస్తారు. స్టార్ట్ చేస్తుంది ఏడుపుగా.
నడు మరి ఇప్పుడు పోదాం, వచ్చేటప్పుడు తీసి తినిపించుకొని వద్దాం. సో ఫ్రెండ్స్, అది వీడియో లాస్ట్ వరకు చూడండి. మా Bubby అవును, టై తీసుకున్నావా మీకు?
టై తీసుకోలే.
తీసుకోలేవా? మరి ఎట్లా మరి?
పోవాలి నేను ఏడో
అయితే రేపు పొద్దున పోయి టై తీసుకో ఫస్ట్, సరేనా? చలో ఫ్రెండ్స్, స్కూల్ కాడికి అయితే వెళ్ళిపోదాం ఇక.
టై. సో ఫ్రెండ్స్, మేము వచ్చేలోపు అయితే ఇలా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ అయితే బయటికి తీసుకొచ్చింది. అంటే డైలీ నేను అక్క కలిసి వెళ్తాం కదా, ఇక అట్లనే నేమ్స్ పిలిచేసిందంట. ధన్సిక, మన్విత అని ఇద్దరు అయితే వచ్చారు బయటికి. గేట్ బయటనే కలిసింది.
ఎట్లా వచ్చినావు మమ్మీ?
ఇక ఐడి కార్డ్ చూడు ఏ అవతారం చేసుకుంది. ఈరోజు ఒక్క జుట్టు ఏమని ఏడ్చింది, ఒక్క జుట్టు వేసిన.
అవు కదా.
తిన్నావా టిఫిన్ బాక్స్? ఏం తిన్నా?
తిన్నా.
కొంచెం వదిలిపెట్టేసి.
మమ్మీ గప్చుప్పు తింటావా?
గప్చుప్ తింటావా?
అగో ఓ gapchup అనగానే
ఇక్కడ బ్యాగ్
తింటావా? ఎన్ని తింటావు? 5 తింటావు. నడు షాప్ కాడికి పోదాం.
షాప్ కాడికి కూడా బండి మీద పోతావా?
మమ్మీ నీకు స్వీట్ కావాలా మామూలుదేనా? పెరుగా?
వద్దంట.
ఏ వద్దు, ఏ మామూలే తీసుకున్నావా?
మామూలు అవి వేసి తీసుకో, ఒక స్వీట్ ఇస్తారు.
ఏ వద్దులే, మామూలే అది.
ఇస్తున్నా అన్న, ఇస్తున్నా, ఒక్క నిమిషం ఆగన్నా.
ఏ మమ్మీ
తిను. నేను పట్టుకుంటాను. మా అబ్బాయికి ఏం లేకున్నా పానీపూరి ఉండాలి, మస్తు ఇష్టం.
ఏ ఆడ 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 ఆడ
చేయి మీద
ఆడ ఎంకలు మీద పడుతుంది.
డ్రెస్ మీద
ఎట్లా మంచిగా ఉంది. అయ్యయ్యో మొత్తం తోసేసింది.
కాలుతుంది.
తోసేసినవేంద్ర లోబా?
అరే ఆమె gapchup అంటే ఆమెకి ఇష్టం మరి.
మొత్తం ఒకటి వేసేసింది లోబా. అవునా మమ్మీ? ఎట్లా మంచిగా ఉందా?
సో ఫ్రెండ్స్ ఇక గప్చుప్పులు అయితే తినేసింది మమ్మీ. అయిపోయిందా గప్చుప్పులు?
గప్చుపులు అయిపోయినాయి అప్పుడే.
ఇక నడువు మరి పోదాం ఇంటికి. సో ఇంటికైతే వెళ్ళిపోతున్నాం ఇక మేము.
ఎక్కల్లా?
వర్షం కూడా పడుతుంది, నడువబ్బా జల్దీ.
అదే ఎక్కుతున్నా.
ఎక్కు.
అరే అది బండి వచ్చింది. రావే ఇంట్లో కంటే ఎటు పోవాలో అర్థమైతే నా తొక్కులాట ఆడుతున్నాడా.
అవునారా, ఏం చేస్తున్నావు? ఏ ఈరోజు హోంవర్క్ ఏం పెట్టించింది టీచరు? చూపి.
చూడాలి ఏం హోంవర్క్ బాక్స్ చూడాలి ఫస్ట్.
ఏ బాక్స్ తిన్నదా?
ఎలా లెమన్ రైస్ కదా తింటది.
లెమన్ రైస్ తింటుందా?
అయ్యో
అయ్యో నిండా పెట్టేస్తే కొంచెం ఉంది,
పడేసిన నేను క్లాస్లో.
మిగతా పడేసినావా?
బాక్స్ పడేసినావు మరి ఏం తింటుంటావు మరి?
ఇట్లా చేస్తుంది ఏమే.
ఎలా నేను అసలు పొద్దున పెట్టించిన బాక్స్ బాక్స్ అయితే సేమ్ ఉంటుంది.
అట్లా పడేయొద్దు బాక్స్, సరేనా?
అరే నేను ఇట్లా పట్టుకుని అదే జారిపోయింది.
మరి అసలు అన్నం అన్న ఉందా? మిగిలిందా లేదా నీకు? మిగిలిందా అన్నం?
మిగిలింది.
టీచర్ తీసేలే క్యాప్?
తీసుకున్నాను నేను, వచ్చింది.
నువ్వే తీసుకున్నా అందుకు వరకు పోసింది చూడు.
మొత్తం వలుకోవచ్చిందా?
నా టీచర్ చెప్తుంది ఇక పోయినాక పొద్దున.
ఏమేమి పెట్టించింది హోంవర్క్?
ఇక ఇవన్నీ వీళ్ళే రాసుకుంటారు సేమ్ ఈ డేట్ ఇవన్నీ.
ఏది ఇదా?
ఈ క్లాస్ వర్క్ అని.
చూపి. ఈరోజు ఇదా హోంవర్క్ ఇక?
అయ్యో సేమ్ హోంవర్క్ ఏమనే రాసింది జూలై
ఓ నువ్వే రాసినావా?
మమ్మీ ఇట్లా నేను ఇట్లా
ఇవన్నీ ఏమనే వాళ్ళ
మమ్మీ మమ్మీ అప్పుడు ఇందాక రాయమంటారు, అప్పుడు ఇందాక రాయమంటారు, అప్పుడు ఇందాక రాయమంటారు, ఇందాక రాయమంటారు, ఇందాక
మరి రాయాలి మరి.
రాయాల మరి.
రాసకండి.
ఇప్పుడు ఆ డ్రెస్సులు తిప్పవా?
1 2 3 1 3 13.
ఇదేంది
సేమ్ హోంవర్క్
అంటే స్కూల్లో రాసేది ఇక్కడ కూడా రాస్తున్నాము. 51 నుంచి 100 వరకు.
స్కూల్లో ఇది అవే ఉంటాయి సగం మొత్తం 100 వరకు 51
మమ్మీ డేట్ క్లాస్ ఇది ఇది టీచర్ హోంవర్క్.
డేట్ క్లాస్. ఈ క్లాస్ వర్క్ హోంవర్క్. ఏ కంబాక్స్లో ఏమేమి పెట్టుకున్నావు? ఇక లేజర్ షార్ప్నర్, ఇక షార్ప్నర్ అయితే ఇన్నే ఉంటుంది కానీ ఏది పెన్సిల్ ఏది లేజర్ ఏది? ఇగో పెన్సిల్ చూడండి ఫ్రెండ్స్, ఇక కంబాక్స్లో ఒక పెన్సిల్ ఉంటుంది. మా Bubby గాడు దొంగ, నాకు తెలియకుండా తీసుకుంటుంది. ఇక స్లేట్ ఇది, ఇగో పెన్సిల్, లేజర్ పెన్సిల్. మొన్న అంటుంది మా అమ్మ పెన్సిల్ పోయింది, పెన్సిల్ పోయిందని రెండు ఆడ బీరువాలు ఉంటే తీసుకుంటుంది, షార్ప్ చేసుకుంటుంది, ఇట్లా పెట్టుకుంటుంది. ఒక పెన్సిల్ ఇక్కడ పెన్సిల్ దాచి పెడతా, ఒకటి బ్యాగులో ఒకటి అందులో. ఏంది నీ బ్యాగ్ ఇంకేమున్నాయి?
మమ్మ అప్పుడు
ప్యారేజ్ పెట్టుకుంది దొంగ.
తినలేదా పార్లేజీ?
ఇది అప్పుడు నాది. ఇది
పార్లేజీ ఎందుకు తినలేవు?
డాడీ, ఇది అప్పుడు నాది, ఇది కాతక్కింది.
ఏది నవోదయ స్కూల్ ఉండేటివి నీవే. ఇగో.
ఏది నవోదయ స్కూల్ ఉందా?
ఇంకా.
మరి అది నీదేగా డబ్బా.
నవోదయ స్కూల్.
కాదు, ఇది Navodaya high school, nursery, LKG in.
LKG UKG అని ఇస్తారు పెన్సిల్ మీద. నవోదయ హై స్కూల్ అని ఉంటుంది పెన్సిల్ మీద.
అరే మమ్మీ, అట్లా.
మరి నువ్వు రెండు ఎందుకు ఎట్టుకోతున్నా స్కూల్కి?
ఇంగో.
బ్యాగ్ చెక్ చేసి బ్యాగ్ దొరికింది చూడండి ఫ్రెండ్స్, దొంగ బబ్బిగాడు.
ఇంగో ఇది
మొత్తం లైన్ చేస్తుండు.
అయ్యో, పెన్, బ్లూ పెన్ టీచర్కి ఇచ్చింది.
అవు, నేను కొన్న బ్లూ పెన్ టీచర్కి ఇచ్చినావా? మంచి పేరు తెచ్చుకోనీకి దొంగ.
కంబాక్స్ వేసుకుపోయింది, టీచర్కి ఇచ్చేసి. కొత్త కంబాక్స్ రెండు పెట్టుకొని గిది తీసుకోపోతుంది. ఓ బస్ కంబాక్స్ ఉంటుంది, ఇంకొకటి లైట్ పింక్ అది ఉంటుంది చూడు.
అట్లా ఉంటుంది. ఆ, ఆ.
అవి రెండు పెట్టి ఇది తెచ్చుకొని ఇది తీసుకోపోతుంది. అలా జానకి ఇచ్చిందంటే ఇది తీసుకోపోతుంది.
<laughs>
సో ఫ్రెండ్స్, మా వీడియో చూసిరు కదా ఫ్రెండ్స్, మా Bubby అని ఎట్లా స్కూల్కి ఏం తీసుకొస్తామని. డైలీ అయితే నేనైతే అవన్నీ ఏం తినిపించుకరాని. ఈరోజు వాళ్ళ డాడీ నిన్న చెప్పిన ఆడ gapchup బండి పడ్డది, రోజు ఏడుస్తుందంటే ఈరోజు వాళ్ళ డాడీని తీసుకుని పోయినా. మా Bubby గారు అయితే gapchup తిన్నాడు ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మీ వీడియోకి ముందుకు వచ్చేసాం.
మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం ఫ్రెండ్స్. Bye bye. మా Bubby మా Bubby అని చెప్పడానికి రాకుండా కానీ మీకోసం అయితే ట్రై చేస్తూ ఉంటాడు ఫ్రెండ్స్.
బాయ్ బాయ్.
ఒక లైక్ వేసుకోండి, ఒక కామెంట్ వేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.
బాయ్.